గ్రహణం మీ జాతకాన్ని 6 నెలల పాటు లాక్ చేసింది. నమ్మట్లేదా? గమనించండి. పనులు ముందుకు సాగవు, చేతిలో డబ్బు నిలవదు, ఇంట్లో ప్రశాంతత ఉండదు. దీన్నే గ్రహణ బంధనం అంటారు. మీ రాశిపై ఒక నీడ పడింది. ఈ బంధనాన్ని తెంచే ఒకే ఒక్క శక్తివంతమైన తాళం చెవి ఉంది. అది అందరికీ తెలియదు. ఆ తాళం చెవి పేరే దానం. చంద్రగ్రహణమైతే మీ మనసుపై పడిన నీడను తొలగించడానికి పేదవారికి బియ్యం, పాలు, పంచదార దానం చేయండి. చంద్రుడిలా మీ జీవితం ప్రకాశిస్తుంది. సూర్యగ్రహణమైతే మీ ఆత్మవిశ్వాసంపై పడిన నీడను తొలగించడానికి గోధుమలు, బెల్లం దానం చేయండి. సూర్యుడిలా మీరేంటో ప్రపంచానికి తెలుస్తుంది. ఈ ఒక్క దానం చాలు, లాకైన మీ అదృష్టం ఒక్కసారిగా తెరుచుకుంటుంది. డబ్బు ప్రవాహం మొదలవుతుంది. ఆగిపోయిన పనులన్నీ పరుగులు పెడతాయి. ఇక అసలు రహస్యం ఇప్పుడే మీ రాశి ఏంటో కామెంట్ చేయండి. మేషం నుండి మీనం వరకు ఏ రాశి వారు ఏ దానం చేస్తే కోటీశ్వరులు అవుతారో చెప్పే పూర్తి వీడియో త్వరలో రాబోతుంది. ఆ ఒక్క వీడియో మీ జాతకాన్ని మార్చేస్తుంది. అది మిస్ అవ్వకూడదంటే ఇప్పుడే bs talk show ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ నొక్కండి.